సంభవః ఎటువంటి కర్మలు బంధాలు లేకుండా తనకు తానుగానే అవతరించువాడు. అతను ఏ ప్రదేశంలోనైనా, ఏ సమయంలోనైనా మరియు ఏ రూపంలోనైనా తనను తాను వ్యక్తపరచగలవాడు. దేవతల నాశనం కోసం శుక్రాచార్యుడు తపస్సు చేస్తున్నాడు. అది లోకక్షేమం కాదని గ్రహించిన ఇంద్రుడు దేవసైన్యంతో రాక్షసులపై యుద్ధానికి బయలుదేరాడు. అది తెలిసిన రాక్షసులు శుక్రాచార్యుడు తండ్రి అయిన భృగు మహర్షి ఆశ్రమానికి చేరారు. మహర్షి భార్యను శరణు వేడారు. ఆమె వారికి అభయమిచ్చింది. ఇంతలో దేవసైన్యంతో అక్కడికి చేరిన ఇంద్రుడు రాక్షసులను అప్పగించమని విన్నవించాడు. అందుకు ఆమె నిరాకరించింది. ఇంద్రునిపై, దేవసైన్యంపై సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించింది. ఆ అస్త్ర ప్రభావానికి దేవసైన్యం అంతా సొమ్మసిల్లింది. అక్కడి నుంచి తప్పించుకున్న ఇంద్రుడు వైకుంఠం చేరాడు. వెంబడిస్తున్న సమ్మోహనాస్త్రం నుంచి రక్షణ కల్పించమని శ్రీ మహావిష్ణువును ఆశ్రయించాడు. విష్ణువు ఆ సమ్మోహనాస్త్రాన్ని వెనుతిరగమని ఆజ్ఞాపించాడు. అందుకు ఆ అస్త్రం నిరాకరించడంతో తప్పనిసరి పరిస్థితిలో సుదర్శనాన్ని ప్రయోగించాడు విష్ణుమూర్తి. సుదర్శనం సమ్మోహనాస్త్రంతో పాటు భృగు మహర్షి భార్యను కూడా చీల్చివేసింది. ఈ విషయం రాక్షసులు భృగు మహర్షికి తెలియజేయగా మహర్షి కోపంతో విష్ణుమూర్తిని భూలోకంలో పలుమార్లు నానా యోనిలయందు జన్మించమని శపించాడు. ఈ విషయం తెలిసిన విష్ణుమూర్తి చింతించగా జగన్మాత ఇచ్చిన శాపం నీకు నేను వరంగా మారుస్తానని అభయమిచ్చింది. ఆ పరమేశ్వరి ఆజ్ఞ మేరకు విష్ణుమూర్తి ధర్మ సంస్థాపనార్థమై ఈ భూమిపై వివిధమైన అవతారాలు ఎత్తుతున్నాడు. కాబట్టి నారాయణుడు సంభవః అనబడుతున్నాడు.